ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. దీంతో పాటు ప్రధానంగా కూడా ఇది అయిపోయింది. సో పూర్తి స్థాయిలో అయితే గతానికి సంబంధించి ఒక అంశం కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంది, ఇసుక దందా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎట్లున్నది, ఏం కథ అనేది మనం చూస్తున్నాం. సో ఆ ఇసుక దందాకు సంబంధించి మళ్ళీ ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఇసుక దందా విషయంలో ఏం జరుగుతున్నది, ఇతరత్ర సంబంధించి ఏం జరుగుతున్నది అనే ఒక చిన్న విషయం కూడా మనకైతే ఏంది ఒక అప్డేట్ వచ్చింది. మేడారం జాతరం పేరుతో ఇసుక దందా జరుగుతుంది. కృత్రిమ కొరత టన్ను 2000 అంటూ కూడా ఇసుక మాఫియా జరుగుతుంది. మేడారం వైపు పనులు జరుగుతుంటే భూపాలపల్లి, కాళేశ్వరం రీచ్లలో ఇసుక తవ్వకాన్ని నిలిపివేసి అంతకు ముందే డంప్ చేసేందుకు ఇసుక ధరను పెంచి టన్నుకు 2000 పైగా కూడా దొరికేందుకు రకరకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ కూడా ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రులు కూడా దీని మీద ఫోకస్ పెట్టాలి. మళ్ళీ ఇసుక దందా తెలంగాణలో లేకుండా చేయాలి. ఎందుకంటే కాళేశ్వరం రీచ్ కానీ, భూపాలపల్లి కాళేశ్వరం కానీ, దాంతో పాటుగా చాలా చోట్ల ఈ ఇసుక రీచ్లకు సంబంధించి ఆ కృత్రిమ కొరత ఏర్పాటు చేసే దిశగానైతే జరుగుతుందట. చాలా చోట్ల అభివృద్ధి పనుల పేరుతోనే జరుగుతున్న ఈ ఇసుక కృత్రిమ కొరతను 2000 వరకు కూడా పెంచుతున్నారు అనేది చర్చ జరుగుతుంది. దీనికి తెలంగాణ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా కూడా దాని మీద ఫోకస్ పెట్టండి. దానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే.